హాయ్ అండి, welcome to SanDiego Vlogs. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద చెట్టు మెకడమియా నట్ ట్రీ అండి. ఇక్కడ యూఎస్లో మెకడమియా నట్స్ మాకు దొరుకుతాయి, బట్ చాలా కాస్ట్ ఉంటాయి. మనకి క్యాష్యూస్, ఆల్మండ్స్ కన్నా కూడా ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. వీటిని చాక్లెట్స్లో కూడా ఎక్కువ వాడతారు. హవాయిలో ఎక్కువ ఉంటాయి ఈ మొక్కలు. మా అంకుల్ వాళ్ళ గార్డెన్లోని ఈ మొక్క ఉంది. అంకుల్ వీడియో తీసి పంపించారు మాకు. అలాగే కొన్ని నట్స్ కూడా ఇచ్చారు. అందుకే మీకు కూడా ఈ చెట్టు చూపిద్దామని చిన్న వీడియో తీశాను నేను. చాలా నట్స్ ఉన్నాయండి. ఇవి రాలిపోతున్నాయి కూడా. రాలిపోయిన తర్వాత ఇంకా అది నట్టు రెడీ అయినట్టు. దాన్ని ఎన్ని రోజులైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అవి క్రాక్ చేసుకొని లోపల ఉన్న ఆ నట్టు మనం తీసుకోవచ్చు. మేమైతే పిల్లలందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో ఈ నట్స్ ఓపెన్ చేయించామండి. చాలా సరదాగా వాళ్ళు ఓపెన్ చేశారు. చెట్టుకి కాయలు అలాగే ఇలా నట్స్ నేను కూడా చూడడం ఫస్ట్ టైం అండి. మామూలుగా బయట అయితే ఆల్రెడీ వలిచిన పప్పే దొరుకుతుంది. ఈ ఓపెన్ చేసే టూల్ కూడా అంకులే ఇచ్చారు. దీంట్లోంచి చాలా ఈజీగా వస్తుందండి. ముందు ఆ గ్రీన్ కలర్ది ఓపెన్ అవుతుంది, తర్వాత మళ్ళీ ఆ బ్రౌన్ షెల్ కూడా క్రాక్ చేయాలి. ఈచ్ షెల్ చేసుకోవాలండి. మన దగ్గర మెషిన్ ఏం లేదు కాబట్టి సో టైం అయితే పడుతుంది. బట్ పిల్లలకి ఇది ఒక మంచి యాక్టివిటీలా అనిపించింది. మీరు కూడా ఈ నట్ని ఎప్పుడైనా చూసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అన్ని రకాల నట్స్ హెల్దీయే కాబట్టి ఈ నట్ కూడా హోమ్ గ్రోన్ ఆర్గానిక్ది ఫ్రెష్గా మేము ఇలాగ ఓపెన్ చేసుకొని తినడం మాకైతే చాలా బాగా అనిపించిందండి. ఫైనల్గా కొన్ని అయితే పగలకుండా ఓపెన్ చేయగలిగామండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇవి రోస్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్.
షెల్తో చూస్తే చాక్లెట్ బాల్స్ లాగా ఉన్నాయి. ఇంత మంచి నట్స్ షేర్ చేసుకున్న అంకుల్కి వాళ్ళ ఫ్యామిలీకి స్పెషల్ thanks అండి. Thank you.